అందరికీ నమస్కారం. ఈరోజు మనం సుబ్రహ్మణ్య క్షేత్రాలలో తిరుచెందూర్ క్షేత్రం గురించి చెప్పుకుందాం. తమిళనాడు కన్యాకుమారి సముద్ర తీరాలలో ఉన్న క్షేత్రమే తిరుచెందూర్. కాచియప్పస్వామి రచించిన కంద పురాణ అనుసారంగా సుబ్రహ్మణ్య స్వామి సూరపద్మ సంహారానికై బయలుదేరి తిరుచెందూర్లో తన ప్రధాన స్థావరాన్ని ఏర్పాటు చేసుకుని అక్కడి నుండి వీరబాహును దూతగా పంపాడు. సూరపద్ముడి సంహారమైన తరువాత స్వామి తిరిగి వచ్చి కొన్ని రోజులు తిరుచెందూర్లో ఉన్నాడు. ఆ సమయంలో అక్కడ క్షేత్ర నిర్మాణం జరిగింది. స్వామి బాలసుబ్రహ్మణ్యుడిగా వెలిశాడు. ఆ స్వామిని భక్తులు స్కంద షష్ఠి వ్రతంతో విశేషంగా అర్చిస్తారు. ఆ ఆరు రోజులు భక్తులు ఎంతో నిష్టగా ఉంటారు. కాష్టమౌనాన్ని పాటిస్తూ ఉపవాస జాగారాలు చేస్తూ ఆరు రోజులు ఆలయంలోనే ఉంటారు. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి అనుకున్నవన్నీ నెరవేరుతాయని ఆనాటికి కోకొల్లలుగా సాక్ష్యాలు ఉన్నాయి. దేవదాసి కథ. తిరుచెందూర్లో స్వామి భక్తురాలైన ఒక దేవదాసి ఉండేది. ఆమె ప్రతిరోజు రాత్రి స్వామిని పూలమాలతో సేవించి స్వామివారి ఏకాంత సేవ అయిన తరువాతే ఇంటికి వెళ్ళేది. ఒకరోజు స్వామిని సేవించి ఇంటికి తిరిగి వెళుతూ ఉండగా ఆమె ఆభరణాలపై ఆశతో కొందరు దొంగలు ఆమెను కర్రలతో కొట్టి చంపబోయారు. చీకటిలో దొంగలున్నారని తెలియని ఆమె తమలపాకు ఈనెలను గిల్లి మురుగా అంటూ వెనక్కు విసిరేసింది. ఈ ఈనెలు వేలాయుధాలుగా మారి దొంగలను శిక్షించాయి. ఈ కథను కర్ణ పరంపరై సేయిద్గల్ అనే గ్రంథం తెలుపుతుంది. వైశాఖ మాసంలో విశాఖ నక్షత్రంలో స్వామి సూరపద్ముణ్ణి సంహరించాడు కనుక ఆ రోజు ఇక్కడి కంద షష్ఠి అనే పేరుతో ఉత్సవాలు జరుపుతారు. ఈ ఉత్సవాలు జరుగుతుండగా స్వామివారిపై గల భయంతోనూ గౌరవంతోనూ సముద్రుడు కొద్దిగా వెనక్కు వెళ్ళటాన్ని ఈనాటికి చూడవచ్చు. స్కంద పుష్కరిణి. సూరపద్మ సంహారం అయిన తరువాత షణ్ముఖుడు శివాభిషేకం కోసం తన శూలంతో ఒక తీర్థాన్ని సృష్టించాడు. అదే స్కంద పుష్కరిణి. కుమారస్వామి చేసిన శివపూజను వివరించే విధంగా ఆలయ గర్భగృహంలో షణ్ముఖుడు శివపూజ చేస్తున్న భంగిమలో దర్శనమిస్తాడు. ఈ ఆలయంలో మరొక విశేషం ఏమిటంటే పొంబరై అని పిలువబడే గుహ. ఈ గుహలో సుబ్రహ్మణ్యుడు అర్చించిన పంచలింగాలు ఇప్పటికీ ఉన్నాయి. ఈ కొండకు గంధమాదనమని, చందన పర్వతమని, శ్రీ పర్వతమని పేర్లు ఉన్నాయి. ఇప్పటికీ ఆ కొండరాళ్ల నుండి గంధపు వాసన వస్తూ ఉంటుంది. ఆలయానికి దక్షిణంలో సముద్ర తీరాన స్కంద పుష్కరిణి ఉన్నది. ఈ తీర్థాన్ని ఇప్పుడు బావి అని పిలుస్తున్నారు. ఈ బావి ఒక చదరపు అడుగు వైశాల్యంతో మాత్రమే ఉన్నప్పటికీ లక్షల మంది స్నానం చేసినా ఇంకిపోకపోవడం ఈ స్థల ప్రభావం. అంతేకాక ఈ బావి నీరు తియ్యగా ఉంటుంది. ఈ నీరు సమస్త వ్యాధులని పోగొడుతుంది.
క్షేత్ర మహిమ. పదిహేడవ శతాబ్దం మధ్య సమయంలో మదురై నుండి నాయకరాజులు పాలిస్తున్న కాలంలో డచ్ వ్యాపారస్తులు తిరుచెందూర్ గుడిలో ప్రవేశించి పంచలోహాలతో చేయబడిన విగ్రహాన్ని చూసి బంగారు విగ్రహమని భ్రమించి దాన్ని ఎత్తుకుపోయారు. వారి పడవ సముద్రంలో కొంత దూరం పోగానే తుఫాను ప్రారంభమైంది. సముద్రపు అలలు భయంకరంగా లేచాయి. పడవ తల్లడిల్లింది. భయపడిన డచ్ దేశస్థులు ఆ షణ్ముఖ విగ్రహాన్ని సముద్రంలో పడివేయగా సముద్రం శాంతించింది. ఈ ఘటన పదహారు వందల నలభై ఎనిమిదిలో జరిగిందని, దీన్ని ఒక డచ్ దేశీయుడు చెప్పగా విన్నానని ఎం రెనెల్ అనే ఫ్రెంచ్ రచయిత తాను పదిహేడు వందల ఎనభై ఐదులో జర్మనీలోని బెర్లిన్ నగరం నుండి ప్రకటించిన హిస్టరీ ఆఫ్ ఇండియా అనే పుస్తకంలో పేర్కొన్నాడు. ఐదు సంవత్సరాల వరకు షణ్ముఖుని ఉత్సవ విగ్రహం కనపడకపోవడంతో తిరుమలై నాయకరాజు మరొక విగ్రహాన్ని చేయించడానికి సంకల్పించాడు. షణ్ముఖుడు ఆ రాజుగారికి కలలో కనిపించి తాను సముద్రంలో ఉన్నానని, సముద్రంలో కొంత దూరం పయనిస్తే ఒక నిమ్మకాయ కనిపిస్తుందని, ఆ ప్రదేశానికి పైన గరుత్మంతుడు తిరుగుతూ ఉంటాడని, అక్కడ సముద్రంలో దిగితే తాను పైకి వస్తానని చెప్పాడు. అప్పుడు వడమలై వయప్పిల్లై అనే వ్యక్తి కొందరితో పడవలో వెళ్ళగా స్వామి సూచించిన స్థలంలో నటరాజ విగ్రహం, షణ్ముఖుడి ఉత్సవ విగ్రహం దొరికాయి. వాటిని దేవాలయంలో భద్రపరిచారు అని శిలాశాసనాల ద్వారా తెలుస్తుంది. వెన్రిమలై కవిరాయుడి పాటల ద్వారా కూడా ఇది స్పష్టమవుతుంది. పద్దెనిమిది వందల మూడులో తిరునల్వేలిలో కలెక్టరు అయిన లూషింగ్టన్ అనే ఆంగ్లేయుడు తిరుచెందూరు క్యాంపులో ఉండగా వసంత మండపంలో భక్తులు స్వామిని విసనకర్రలతో వీస్తూ ఉండటాన్ని చూశాడు. అప్పుడు ఆయన మీ దేవుడికి చెమటలు పడతాయా అని ఎగతాళి చేశాడు. భక్తులు అవును అన్నారు. లూషింగ్టన్ వెటకారంగా నవ్వాడు. అర్చకులు దాన్ని నిరూపించటానికి స్వామివారి విగ్రహంపై ఉన్న పూలమాలను తొలగించి వస్త్రాన్ని కప్పారు. కొంతసేపట్లో ఆ వస్త్రం పూర్తిగా చెమటలతో తడిసిపోయింది. ఆ క్షేత్ర మహిమను గ్రహించిన లూషింగ్టన్ స్వామిని భక్తితో కొలిచి వెండి పాత్రలను కానుకగా అర్పించాడు. శంకర భగవత్పాదుల గురించి చెప్పుకుందాం. షణ్మత స్థాపనాచార్యులైన శంకర భగవత్పాదులకు కుమారస్వామిపై గల భక్తితో ఈ క్షేత్రాన్ని దర్శించారు. వేద విరుద్ధమైన బౌద్ధ మతాన్ని భారతదేశం నుండి తరిమి కొడుతున్న శంకర భగవత్పాదులపై అసూయతో కొందరు బౌద్ధులు వారిపై అభిచారిక ప్రయోగాన్ని చేశారు. ఆ ప్రయోగంతో వారికి కొద్దిగా వ్యాధి వచ్చింది. ఆ వ్యాధితో బాధపడుతూ గోకర్ణంలోని ఆత్మలింగాన్ని సేవిస్తూ ఉండగా తిరుచెందూరుకు వెళ్ళి స్వామిని కొలిస్తే వ్యాధి తగ్గుతుంది అని శివుడి మాటలు వినిపించాయి.
శంకర్ భగవత్పాదులు తిరుచెందూర్ చేరారు. అక్కడ వారు ఒక అద్భుత దృశ్యాన్ని చూశారు. అది ఏమిటంటే ఆదిశేషుడు నెమ్మదిగా జరిగి షణ్ముఖుణ్ణి కొలిచే దృశ్యం. ఆదిశేషుడు సుబ్రహ్మణ్య స్వామి భుజాలను అలంకరించడాన్ని తెలుపుతూ భగవత్పాదులు సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రాన్ని రచించారు. ఆ స్తోత్రం మొత్తం ముప్పై మూడు శ్లోకాలతో ఉంది. మూడు ప్లస్ మూడు ఈక్వల్ టు ఆరు అనే సంఖ్య షణ్ముఖాలను తెలుపుతుంది. ఈ స్తోత్రాన్ని పారాయణ చేసేవారికి సమస్త వ్యాధులు, విశేషంగా చర్మ వ్యాధులు నయమవుతాయి. కుమార గురుపరస్వామి. తమిళనాడులోని శ్రీకైలాసంలో షణ్ముఖ కవిరాయ శివకామసుందరి అనే దంపతులకు కుమార గురుపరస్వామి అనే పిల్లవాడు పుట్టాడు. ఆయనకు ఐదేళ్ల వరకు మాటలు రాలేదు. తల్లిదండ్రులు పిల్లవాడికి మాటలు రప్పించాలని నానా ప్రయత్నాలు చేసి విఫలమయ్యారు. ఇక ఆ సుబ్రహ్మణ్య స్వామే గతి అని తిరుచెందూర్ క్షేత్రానికి వెళ్ళి షణ్ముఖ విలాస మండపంలో వ్రతం చేసి ప్రార్థించారు. స్వామి ప్రత్యక్షమై మూగపిల్లవాడి నాలుకపై తన శూలంతో బీజాక్షరాలు వ్రాసి ఆ బాలుడికి కవితాశక్తిని అనుగ్రహించాడు. మూగబాలుడు మాట్లాడసాగాడు. శైవ సిద్ధాంత సారమైన కందర్ కలివేంబావై అనే గ్రంథాన్ని రచించాడు. ఈ గ్రంథం కుమారస్వామిని కొనియాడే గ్రంథం కావటం వల్ల, దీనిని పిల్లవాడు రచించటం వల్ల దీనికి లఘకంద పురాణం అనే పేరు వచ్చింది. పగళ్ళి కుత్తర్ పండితుడు. పగళ్ళి కుత్తర్ అనే వైష్ణవ పండితుడు ఉదరబాధతో బాధపడుతూ ఉండగా స్వామి ఆయనకు కలలో కనిపించి ముత్తు తమిళ్ అంటే ముద్దు తమిళంలో పసిపిల్లలు మాట్లాడుకునే తమిళంలో పాటలు రాయమని ఆజ్ఞాపించాడు. పగళ్ళి కుత్తర్ తిరుచెందూరులో స్వామిని గూర్చి ముత్తు తమిళ్లో పాటలు పాడి తన బాధను పోగొట్టుకున్నాడు. ఈ పాటలు కుమారస్వామికి చాలా ఇష్టమైనవి కనుక తిరుప్పుగల్ పాడిన తరువాత ఈ పాటలను కూడా పారాయణ చేస్తారు. వంటవాడు. మూడు వందల ఏళ్ల క్రితం తిరుచెందూర్ ఆలయ ఆధీనంలో ఉన్న పాఠశాలలోని పాకశాలలో పనిచేస్తూ ఉండిన వెండ్రిమలై అనే వంటవాడికి ఒకసారి భరించరాని అవమానం జరిగింది. ఆ అవమానాన్ని తట్టుకోలేక ఆ వంటవాడు కుమారనామాన్ని జపిస్తూ సముద్రంలో దూకాడు. కుమారస్వామి వాణ్ణి రక్షించి సామాన్యుడైన ఆ వంటవాడికి పాండిత్యాన్ని అనుగ్రహించి తిరుచెందూర్ స్థల పురాణం అనే పుస్తకాన్ని వాని చేత వ్రాయించాడు. ఆ పుస్తక రచనతో ఆ వంటవాడికి గొప్ప కీర్తి వచ్చింది. పాంబన్ స్వామి. పాంబన్ స్వామి తిరుచెందూర్ స్వామిని స్తుతిస్తూ పంచామృతవనం అనే పాటలను రచించారు. షణ్ముఖుడే స్వయంగా ఆ పాటలను ప్రచారం చేశాడని ప్రతీతి. ఇది ఆయనకు భక్తులపై గల విశేష ప్రీతికి తార్కాణం.
ఈ ఆలయంలో ఇన్ని అన్ని చెప్పటానికి వీలు లేనన్ని విశేషాలు, వింతలు ఉన్నాయి. ఈ ఆలయం ఒకప్పుడు అడవుల మధ్యలో ఉండేది కనుక అక్కడ నెమళ్ళు ఎప్పుడూ గుహ గుహ అని అరుస్తూ ఉండేవి. ఇప్పటికీ సముద్రంలో చేపల వేటకై వెళ్ళేవారికి ఆలయ గోపురంపై ఉన్న త్రిశూలమే మెరుస్తూ దీపంగా కనిపిస్తుందని చెబుతారు. ఈ క్షేత్రంలో తూండుకై వినాయకర్ ఆలయం చాలా విశేషమైనది. ఇక్కడ గణపతి తన తమ్ముడి ఆలయానికి దారి చూపుతూ ఉంటాడు. ఈ ఆలయ రాజగోపురం సుమారు మూడు వందల ఏళ్లకు ముందు నిర్మించబడింది. నిర్మాణ సమయంలో షణ్ముఖుడే స్వయంగా మానవ రూపంలో వచ్చి కూలి పని చేసి తోటి కూలివారికి విభూతిని ప్రసాదంగా ఇచ్చి దానిని తూండుకై వినాయకర్ గుడిని దాటిన తరువాత చూడమని చెప్పాడు. వారు అలాగే చేశారు. వారికి విభూది ప్రసాదంలో డబ్బులు దొరికాయి. దత్తగుహ, వల్లీ గుహ. ఈ ఆలయంలో చెప్పుకొని తీరవలసిన విశేషం అంటే దత్తగుహ. ఈ ఆలయానికి ఉత్తర భాగంలో కొంచెం దూరంలో దత్తగుహ అనే గుహ ఉంది. అక్కడ దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం, దత్తుడి ఉపదేశాన్ని పొందుతున్న వల్లీదేవి విగ్రహాలు ఉన్నాయి. కొందరు దత్తభక్తులు ఈ గుహలోనే దత్తాత్రేయ స్వామి కుమారస్వామికి ఉపదేశం చేశాడని చెబుతారు. దత్తుడు కుమారస్వామికి ఉపదేశం చేశాడనే సంగతి పురాణాలలో లభించటం కష్టమైనా బ్రహ్మాండ పురాణంలో రేణుకాదేవి ఘట్టంలో స్వయంగా స్కందుడే దత్తుడిని గురించి మునులకు తెలిపినట్లు కనిపిస్తుంది. ఈ ఘట్టంలో స్కందుడు దత్తస్వామిని మహాయోగి, మహాగురు అని వర్ణించాడు. కనుక దత్తుడికి స్కందుడికి ఏదో అనిర్వచనీయమైన సంబంధం ఉన్నదని చెప్పవచ్చు. ఆలయ సమీపంలో ఉన్న ఇరవై నాలుగు తీర్థాలు గాయత్రి మంత్రంలోని ఇరవై నాలుగు అక్షరాలను సూచిస్తాయి. వీటిలో స్నానం చేసిన వారికి గాయత్రి సిద్ధిస్తుంది. ఈ క్షేత్రంలో వల్లీ దేవసేన సమేతుడైన ఆర్ముగనైనార్ అంటే షణ్ముఖుడు దక్షిణ దిశగా ఉండటం వల్ల భక్తులకు యమబాధలు తొలగిపోతాయని చెబుతారు. ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు వీరబాహువు. ఆయనకు పూజలు జరిగిన తరువాత మూల విగ్రహానికి పూజ జరుగుతుంది. ఈ స్థలంలో శుకమహర్షి ఐరావతం స్వామిని విశేషంగా అర్చించాయి. సుబ్రహ్మణ్య ఉపాసకులు వాగ్గేయకార త్రిమూర్తులలో ఒకరు అయిన ముత్తుస్వామి దీక్షితుల వారు తిరుచెందూర్ క్షేత్రంలో బాలసుబ్రహ్మణ్య స్వామిని అర్చించి ఆయన అనుగ్రహంతో కవితా సిద్ధిని పొందారు. ఇలా చెబుతూ పోతే తిరుచెందూర్ ఆలయ విశేషాలకు అంతే లేదు. తిరుచెందూర్ బాలసుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం అందరికీ సిద్ధించుగాక. వచ్చే వీడియోలో సుబ్రహ్మణ్య స్వామి పళని క్షేత్ర మహిమ గురించి చెప్పుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సహించండి. ధన్యవాదాలు.